పరిష్కరించాలి. మున్సిపల్ కార్మికుల సమస్యలను పరిష్కరించాలి. మున్సిపల్ కార్మికుల సమస్యలను పరిష్కరించాలి. సిఐటియు జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. సిఐటియు జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. సిఐటియు జిందాబాద్. మున్సిపల్ కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. మున్సిపల్ కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. మున్సిపల్ కార్మికులు సమాన పనికి సమాన వేతనం. మున్సిపల్ కార్మికులు సమాన పనికి సమాన వేతనం. మున్సిపల్ కార్మికులకు సమాన పనికి సమాన వేతనం. మున్సిపల్ కార్మికులకు సమాన పనికి సమాన వేతనం. సిఐటియు జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. సిఐటియు జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. సిఐటియు జిందాబాద్. మున్సిపల్ కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. మున్సిపల్ కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. మున్సిపల్ న్యాయమైన సమస్యలను, మున్సిపల్ కార్మికుల న్యాయమైన సమస్యలను సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం. మున్సిపల్ కార్మిక సమస్యల పట్ల రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. మున్సిపల్ కార్మికుల సమస్యల పట్ల రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. మున్సిపల్ కార్మిక సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు, మున్సిపల్ కార్మిక సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు, మున్సిపల్ కార్మికుల సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు సిఐటియు మున్సిపల్ కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. AP Municipal Workers and Employees Federation CITU ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు చేపట్టినటువంటి ఈ యొక్క సమ్మె ఈ రోజుకి 5 డేస్ అవుతున్నా ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తిన. మున్సిపల్ కార్మికుల ప్రజారోగ్యం గురించి మా యొక్క ప్రాణాలు సైతం మేము లెక్క చేసి మేమెంతో సేవ చేస్తున్నాం. కరోనా కాలంలో, కష్టకాలంలో కూడా మున్సిపల్ కార్మికులు మేమే ఎవరు బయటికి రాని అప్పుడు కూడా మేము అంతా సేవ చేశాం. కానీ రాష్ట్ర ప్రభుత్వం మా మీద కనికరం లేదు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం మున్సిపల్ కార్మికులు మేమేం పెద్ద కోరికలు అడగడం లేదు. సుప్రీంకోర్టు తీర్పిచ్చిన ప్రకారం సమాన పనికి సమాన వేతనం అడుగుతున్నాం. అంతేకాక మా యొక్క వర్కర్ ఎవరైనా చనిపోతే వాళ్ళ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం కల్పించమని అడుగుతున్నాం. అదేవిధంగా వయసును 58 సంవత్సరాలు అయిపోయిన తర్వాత వాళ్ళకి ఈపీఎఫ్ కట్ కాదు, వాళ్ళ సర్వీస్ వెళ్ళిపోతుంది. కాబట్టి వాళ్ళ బిడ్డలకి ఇచ్చి, ముందుగానే వాళ్ళ బిడ్డలకి ఇచ్చి వాళ్ళకు ఉద్యోగ భద్రత కల్పించాలని, మున్సిపల్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలని ముఖ్య డిమాండ్తో రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క నిరసన చేయడం జరుగుతుంది. కాబట్టి మా యొక్క సమ్మె నాయకత్వంతో సంప్రదింపులు జరిపి మా కార్మికులు న్యాయం చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం.